సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ప్రతి మంగళవారం కూడా మనకి సిహెచ్ వెంకట్రావు మాస్టారు రచించినటువంటి ఈశ్వర శతకం నుంచి పద్యాలు పాడుతున్నవారు బివి రమణమ్మ, అనకాపల్లి. 61, 62 పద్యాలు. చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. ఇంత వింతగు తేజమేయది విశ్వమంతయు నిండెలే, వింత వింతగు ప్రాణులన్ విశ్వమందును నీవులే. వింత సృష్టిని చేసి నీవును విశ్వరూపుడ పైతివే, ఎంత భాగ్యమునిచ్చినాడవు ఎన్నలేనిది ఈశ్వరా. దివ్య పాదము భవ్య పాదము దేవదేవుని పాదమే, దివ్య రూపము భవ్య రూపము దేవదేవుని రూపమే. దివ్యమైనవి భవ్యమైనవి దేవదేవుని పూజలు, దివ్యమూర్తిని భవ్యమూర్తిని దిక్కు రూపవే ఈశ్వర. చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర.